Breaking news చూస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా ఆటో బోల్తాపడి ఎనిమిది మంది ఒడిస్సా గిరిజనులకు తీవ్ర గాయాలు, ముగ్గురు పరిస్థితి విషమం, ఒక మహిళ మృతి. కొమరాడ మండలం కుజ్జాబడి జల గ్రామాల మధ్య కొండపై అదుపు తప్పి బోల్తా పడిన ఆటో. బంధువుల పెళ్లికి వచ్చి ఒడిస్సా తిరిగి వెళ్తుండగా చోటు చేసుకున్న ప్రమాదం. క్షతగాత్రులు అందరూ ఒడిస్సా వాసులు కావడంతో వారి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రమాదం జరిగిన చోటు కొండ ప్రాంతం కావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న క్షతగాత్రులు మూడు అంబులెన్స్లలో పార్వతీపురం ఏరియా హాస్పిటల్కి తరలించారు.
మన వాళ్ళు గట్టిగా హెల్ప్ చేస్తారు వాళ్ళు స్టాఫ్ మాత్రం సూపర్. వీళ్ళు ఎక్సలెంట్, బాగా కష్టపడ్డారు.
ఏ ఊరు?
గుజ్జాబడి మ్యారేజ్, పెళ్లి కూతురు తరపు వాళ్ళందరూ. మ్యారేజ్ అయిపోయి ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నాగా మార్నింగ్ ఆటో బ్రేక్ పట్టక లోయలోకి పల్టీ కొట్టింది. పదహారు మంది బాగా గాయాలతో ఉన్నారు.
ఏ ఊరు నుండి ఏ ఊరికి వెళ్తున్నారు?
ఈలో ఇది ఏ ఊరు? ఒరిస్సా అనమాట. ఏ ఊరు అది మనది? కవిటి. వాళ్ళ ఊరి పేరు కవిటి. అమ్మాయి తరపు వాళ్ళు. పెళ్లి కూతురికి నైట్ పదకొండున్నరకి మ్యారేజ్ అయిపోయింది. మార్నింగ్ చేసి బయలుదేరుతుండగా రిటర్న్ వాళ్ళ ఊరు ఒరిస్సాకి వెళ్తుండగా ఆటో దారిలోనే పల్టీ కొట్టింది, లోయలోకి జారిపడిపోయింది.